అతని పేరు కటికాల శివభాగ్యారావు. తెలుగు రాష్ట్రాల్లో దళిత అధికారులు, దళిత పింఛనుదారులకు తాను retaired irs అధికారిగా పరిచయమయ్యాడు. తర్వాత ambedkar ఆశయ సాధనకు తాను సేవా సంస్థను నెలకొల్పానని దళిత ఐఏఎస్లు, IPSలు, ప్రజాప్రతినిధులను ఆకర్షించాడు. ఇలా దళితుల వెనకబాటుపై ప్రసంగాలు చేశాడు. దీనికి అంతా ఆకర్షితులయ్యాక అధిక వడ్డీ ఎరజూపి తాను ఏర్పాటు చేసిన సహకార సంఘంలో పెద్ద సంఖ్యలో సభ్యులను చేర్పించాడు. కోట్ల మొత్తంలో డబ్బులు పోగయ్యాక పరారైపోయాడు. దీంతో పెద్ద సంఖ్యలో మోసపోయిన retaired అధికారులు, ఉద్యోగులు గగ్గోలు పెట్టారు. Visakha police కమిషనర్, రాష్ట్ర అదనపు police director general doctor Shankhabrata బాగ్చీని ఆశ్రయించడంతో ఆయన విశాఖ పోలీసులతో విశేషంగా స్పందించారు. ఫోన్ ట్రాపింగ్ కూడా జాడ లేకుండా పరారీలో ఉన్న ఆ ఘరానా మోసగాన్ని గోపాలపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ సన్యాసి నాయుడు బృందం చాకచక్యంగా అరెస్టు చేశారు. విశాఖలో Gopalapatnam police station, Dwaraka police station, two town police station, Duvvada police station రికార్డుల్లో ఘరానా మోసగాడిగా బజారుకెక్కిన ఆ ఘనుడు వివరాలిలా ఉన్నాయి. hydarabad కు చెందిన కటికాల శివభాగ్యారావు irs అధికారిగా పదవీ విరమణ చేశారు. తర్వాత శివభాగ్యారావు బుద్ధి కుటిలంగా మారిపోయింది. ఖాళీగా ఉండి జనాన్ని ఎలా మోసం చేయాలో పథకం రచించాడు. తనది దళిత బడుగుల అభివృద్ధికి పాటుపడే ambedkar భావజాలమని నమ్మించి telangana, andhrapradesh రాష్ట్రాల్లో ias, IPS, retaired ias, IPSలు, ప్రజాప్రతినిధులతో సమావేశాలు నిర్వహించి దళిత అధికారులు, retaired అధికారులు, ఉద్యోగులు, బీసీ వర్గాలకు చెందిన ఉద్యోగులను ఆకర్షించాడు. ambedkar రాజ్యాంగ హక్కుల పుణ్యమా అని బాగుపడ్డవారు పెద్ద సంఖ్యలో అతని ఉచ్చులో పడ్డారు. అందులో జనరల్ మేనేజర్ స్థాయిలో ఉన్నవారు, జాయింట్ డైరెక్టర్ హోదాల్లో ఉన్నవారు, ఇంకా అనేక స్థాయిల్లో ఉన్నతాధికారులుగా రిటైర్ అయిన వారు bhagyarao మాటలకు కనెక్ట్ అయిపోయారు. ఇలా తొలుత దళిత విద్యార్థులకు సేవ చేయడానికి ఓ సంస్థను స్థాపించానని నమ్మబలికాడు. తర్వాత స్నేహ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసి అధిక వడ్డీలు ఎరజూపాడు. ఈ సొసైటీ ద్వారా ఒకవైపు ఖాతాదారులకు అధిక వడ్డీలు ఇవ్వడం, సొసైటీ లాభాలను దళిత వర్గాలకు ఉపయోగించడం తన లక్ష్యమని చెప్పడంతో అంతా నమ్మేశారు. రెండు వేల ఐదు వందల మంది సభ్యులుగా చేరారు. ఇందులో అనేక ప్రభుత్వ సంస్థల్లో రిటైర్ అయిన ఉన్నతాధికారులు, ఉద్యోగులు ఉన్నారు. కొంతకాలం అనుకున్న ప్రకారం వడ్డీలు చెల్లించడంతో సభ్యులు పెరిగిపోయారు. సొసైటీ టర్నోవర్ కోట్ల మొత్తానికి చేరింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి అసలు వడ్డీలు ఇవ్వకపోవడంతో డిపాజిట్దారులకు అనుమానం వచ్చింది. అదిగో ఇదిగో అంటూ కాలయాపన చేసిన శివభాగ్యారావుపై డిపాజిట్దారుల ఒత్తిడి పెరగడంతో చివరికి డైరెక్టర్లతో సహా పరారయ్యాడు. దీనిపై విశాఖకు చెందిన అనేక మంది బాధితులు Gopalapatnam, Duvvada, two town, Dwaraka police స్టేషన్లలో ఫిర్యాదులు చేశారు. తాము దశాబ్దాల పాటు కష్టపడి సంపాదించుకున్న డబ్బంతా సొసైటీలో డిపాజిట్లు చేసి ఘోరంగా మోసపోయామని గగ్గోలు పెడుతున్నారు. దీనిపై Visakha police commissioner doctor Shankar Pratap Bagchi తీవ్రంగా స్పందించారు. విశాఖ పోలీసులు గాలిస్తున్నారన్న సమాచారంతో పరారైన శివభాగ్యారావు హైదరాబాద్లో మకాం మార్చేశాడు. పోలీసులకు అంతు చిక్కకుండా ఫోన్లు వాడకుండా సాంకేతిక నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగే పని కాదని అంతా భావించారు. అయితే తొలుత పలువురు సొసైటీ డైరెక్టర్లను విశాఖ పోలీసులు అరెస్టు చేశారు. ఎలాగైనా పట్టుకుని తీరాలని police కమిషనర్ నుంచి ఒత్తిడి పెరగడంతో గోపాలపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ సన్యాసి నాయుడు బృందంతో హైదరాబాదులో అరెస్టు చేసి విశాఖకు తరలించారు. టూ టౌన్ పోలీసులు గురువారం అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. శివభాగ్యారావు బాధితులు police స్టేషన్లకు చేరుకుని గగ్గోలు పెడుతున్నారు. తాము ఘోరంగా మోసపోయామని ఆవేదన చెందుతున్నారు. ఇలా వంద కోట్ల వరకు ఆర్థిక నేరం జరిగి ఉండొచ్చని ప్రచారం జరుగుతోంది. అయితే పోలీసుల ప్రాథమిక దర్యాప్తు ప్రకారం సొసైటీ అధికారుల విచారణలో యాభై ఐదు కోట్ల డిపాజిట్ సొమ్ముకు ఎసరు పెట్టినట్లు తెలిసింది. తమ జీవితాలకు ఆధారమైన డబ్బు తిరిగి ఇప్పించాలని బాధితులు వేడుకుంటున్నారు. శివభాగ్యారావుపై మూడు వందల పద్దెనిమిది క్లాజ్ ఫోర్ బడ్స్ యాక్ట్ ప్రకారం కేసులు నమోదయ్యాయని పోలీసులు చెబుతున్నారు.
మేము గత పద్దెనిమిది నెలల నుంచి ఇక్కడ ఈ స్నేహ మ్యాక్స్ అనే ఒక సంస్థ రాజేంద్ర నగర్ సీతంపేటలో పెట్టారు. దానికోసం దానికోసం మేము ఆ, ఆ పోలీసుల వాళ్ళని మేము ఆశ్రయించడం జరిగింది. ఆశ్రయించిన తర్వాత వాళ్ళు ఆ, నాలుగు police స్టేషన్లో కేసులు పెట్టారు. మొదట రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ దువ్వాడలో కేసు పెట్టాము. అలాగే రెండు వేల ఇరవై ఐదు మేలో ద్వారకానగర్లో కేసు పెట్టాము. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో మన గోపాలపట్నంలో కూడా కేసు పెట్టాము. ఆ కేసులు పెట్టడం వల్ల కొంతమంది డైరెక్టర్ని అరెస్ట్ చేశారు. ఇంకా కొంతమంది అరెస్ట్ చేయవలసి ఉంది. ఈ మధ్యనే రెండు రోజుల క్రితం ఆ స్నేహ గ్రూప్ అధినేత శ్రీ bhagyarao గారిని ఆ మన గోపాలపట్నం పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే తర్వాత ఇప్పుడు ఇమీడియట్గా టూ టౌన్ police స్టేషన్లో కూడా ఒక కేసు నమోదైతే రెండు రోజుల క్రితం మూడు రోజుల క్రితం కేసు నమోదైతే ఆయన కూడా అరెస్ట్ చేస్తున్నారు, అరెస్ట్ చేశారు. ఇవాళ కోర్టుకి పంపిస్తారని చేస్తున్నాం. ఈ స్నేహ మ్యాక్స్ వల్ల మాకు ఆ, మేము ఒక సంఘంగా ఏర్పడడం, ఎవరైతే బాధితులు ఉన్నామో ఒక సంఘంగా ఏర్పడడం, నూట అరవై ఆరు మందితో స్నేహ మ్యాక్స్ బాధిత డిపాజిట్దారుల పరిరక్షణ సంఘం అని ఒక సంఘం పెట్టాము నూట అరవై ఆరు మందితోని. అది రిజిస్టర్ కాబడిన సంఘం అది. సో అందులో నూట అరవై మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళకి రమారమి ఇరవై ఏడు కోట్ల రూపాయలు బాకీ ఉన్నారండి. వాళ్ళందరూ వడ్డీలు లేక వడ్డీ వడ్డీలు లేక ఆ అసలు లేక చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే టోటల్ ఓవరాల్గా visakhapatnam చూసుకుంటే యాభై ఐదు కోట్లు మొత్తం ఒక ఆ, బా ఇవ్వాలన్నట్టు కోఆపరేటివ్ వాళ్ళ ఎంక్వైరీలో అది తేలింది. వీటి గురించి మేము వాళ్ళని అడుగుతుంటే ఇస్తాం ఇస్తాం అంటున్నారు తప్పించి మాకు ఆయన ఇవ్వటం లేదు. కాబట్టి ఈ యొక్క సమస్యను పరిశీలించి మేము పోలీసు వారు విన్నవించుకోగా వారు సహృదయంతో మా యొక్క ప్రాబ్లంని ఆలకించి ఈ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ పర్యవసానంగానే ఇవన్నీ జరుగుతున్నాయి. తర్వాత ఇందులో డబ్బులు పెట్టిన వాళ్ళందరూ కూడా రిటైర్ అయిన ఉద్యోగస్తులు. రిటైర్ అయిన ఉద్యోగస్తులు ఫైనల్గా వచ్చిన ఆ డబ్బుల్ని ఏదో అధిక వడ్డీ వస్తుందని ఆశ చూపి, అలాగే రెండోది ambedkar యొక్క భావజాలం ఆయన అందరికీ చెప్పడం వల్ల ఆ ambedkar భావజాలం లోన్ అయ్యి కూడా మేమందరం డబ్బులు వేసాం. కానీ ఇదంతా మమ్మల్ని తూట్లు పొడిచి మమ్మల్ని ఒక వీధి వీధిని పాలు రోడ్డు పాలు చేశారనేసి మేము చాలా తీవ్రంగా బాధపడుతున్నాం. ఈ సంఘంలో మొత్తం రెండు వేల ఐదు వందల మంది అకౌంట్లు ఉన్నాయి. సార్, పద్నాలుగు వందల ముప్పై మంది మెంబర్స్ రెండు వేల ఐదు వందల అకౌంట్లు ఉన్నాయి. ఆ రెండు వేల ఐదు వందల అకౌంట్లకి యాభై ఐదు కోట్ల రూపాయలు డబ్బు ఇవ్వాలి. మా ఆ పద్నాలుగు వందల అకౌంట్లోనూ ప నూట అరవై ఆరు మంది మా సభ్యులు ఉన్నారు. అందులో ఎనిమిది వందల డిపాజిట్లు ఉందండి. సో రెండు వేల ఐదు వందల ఎనిమిది వందలకి ఇరవై ఏడు కోట్ల డబ్బు మాకు రావాల్సింది మా సంఘంకి. మేము సంఘం తరఫున మేము వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. ఆ స్నేహ అధినేతని bhagyarao గారిని, ఆ సీఈఓ పున్నారావు గారిని, అంతకుముందు సీఈఓ మనోరంజన్ని, అలాగే మిగతా వాళ్ళందరినీ మేము డిమాండ్ చేస్తున్నాం మా యొక్క డబ్బులు త్వరగా త్వరితంగా చెల్లించాల్సి. రెండోది ఏంటంటే వారి భార్య bhagyarao గారి భార్య ఈ స్నేహ మ్యాక్స్ ప్రెసిడెంట్ అయి ఉన్నందువల్ల ఆమెను కూడా మేము ఈ మీ ఛానల్ ద్వారా వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. ఇది మోసం అనేది జూ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా స్టార్ట్ అయింది సార్ ఈ మోసం. అప్పటి నుంచి ఆయన ఇవ్వకుండా డబ్బులు ఇవ్వకుండా ఆయన మభ్య పెడుతూ వచ్చారు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి. అప్పటి నుంచి మేము కూడా అంత సంప్రదింపులు జరిపి ఆయనతో మీటింగ్లు పెట్టించి, ఆయన మీటింగ్లు పెట్టడితే మేము మీటింగ్లు పెట్టించి ఆయన హామీ పత్రాలు కూడా మాకు రాసిచ్చాడు. ఇచ్చేస్తాను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ కల్లా అందరికీ ఇచ్చేస్తున్నాడు. కానీ ఆ మాట కూడా నెరవేరలేదు. కాబట్టి మరి తప్పనిసరి పరిస్థితుల్లో మేము రెండు వేల ఇరవై ఐదులో మేము పోలీసు వారిని ఆశ్రయించడం జరిగింది.
పది మా ఆయన రిటైర్ అయిపోయాక వచ్చాయి సార్ డబ్బులు. ఆయన మీద నమ్మకంతో వేస్తాం. అందరూ మంచి మంచాయన మంచాయన అసలు బా చేస్తున్నారు, బా చేస్తున్నారు. ఇరవై ఏళ్ళు బట్టి ఎక్స్‌పీరియన్స్‌గా చేస్తున్నారంటే ఫస్ట్ నమ్మలేదు గానీ ప్రైవేట్ వాటిని నమ్మకూడదని ఇంకా అందరూ చెప్తుంటే ఇరవై ఏళ్ళు బట్టి రన్ చేస్తున్నారు, చిట్స్ చేస్తున్నారు. కోఆపరేటివ్ బ్యాంక్ ఇది ఆహ్, రిజర్వ్ బ్యాంక్ రిజిస్ట్రేషన్ కూడా ఉంది. కోఆపరేటివ్ సొసైటీ కింద అది ఇది అనేసి అన్నారని అందరూ ఆ నమ్మకంతోటి పెట్టేసాం సార్. ఐదు లక్షలు మా ఒక్కొక్కసారి మా నా పేరు మీద ఒక ఐదు లక్షలు, మా అమ్మాయి పేరు మీద ఒక ఐదు లక్షలు, పది లక్షలు మా ఆయన రిటైర్ అయ్యాక ఇరవైలో మా ఆయన రిటైర్ అయితే పెట్టాము. పద్దెనిమిదిలో ఒక ఐదు పెట్టాము. ఇరవైలో ఒక ఐదు పెట్టాము. రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బుల్ని. ఏ ఇరవై నాలుగు మార్చ్ వరకు ఇచ్చాడు. తర్వాత నుంచి ఆహ్, ఇవ్వట్లేదు. మధ్యలో ఈ సొసైటీకి బాధితుల సొసైటీ కింద ఏర్పడి ఆహ్, అందరూ కలిపి అ ఇలాగే చాలామంది బాధితుల సొసైటీ కింద ఏర్పడ్డారనగానే మేము కూడా వెళ్ళి ఆ మీటింగ్‌కెళ్ళి మేము కూడా బాధితులమే కాబట్టి మేము కూడా అందులో మెంబర్ కింద జాయిన్ అయితే అప్పుడు ఆహ్, మళ్ళీ జూలైలో ఒక మీటింగ్ పెట్టారు. అందరూ మాట్లాడితే అప్పుడు ఇస్తామని చెప్పారు. అక్టోబర్‌లో ఇచ్చేస్తామన్నాడు. అక్టోబర్‌లో ఆహ్, ఇంట్రెస్ట్‌లు ముందు వేసేస్తామని ఒక మూడు నెలలు ఏసాడు. తర్వాత మళ్ళీ వేయలేదు. అక్టోబర్‌లో మళ్ళీ అందరూ అడిగితే మళ్ళీ నవంబర్‌లోకి ఒక మనకి ఆహ్, రిటర్న్‌గా అందరికీ ఈ డిపాజిట్లు చేసిన వాళ్ళందరికీ రిటర్న్‌గా ఒక పేపర్ మీద మన మనం కట్ ఫిక్స్డ్ డిపాజిట్ అమౌంటు plus మన ఇంట్రెస్టు ఇలా ఇచ్చేసి మీ మీకు ఇచ్చేస్తాము అది ఇది అనేసి ఆ లెటర్‌లో రాసి ఇచ్చే పంపించారు మాకు. బై పోస్ట్ ద్వారా వచ్చాయి మాకు లెటర్స్. వచ్చి తర్వాతేమో అది వచ్చింది గానీ ఆ తర్వాత నుంచి ఏమి ఇవ్వలేదు మాకు. ఇప్పుడు దానివల్ల మాకు ఆహ్, రిటైర్ అయ్యాక వచ్చే పెన్షనే కొంచెం డబ్బులు ఏవో ఎక్కువ కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువుంది అనేసి వేసాం మేము. కొంచెం వస్తుంది కదా ఎక్స్‌ట్రా. కోఆపరేటివ్ బ్యాంక్స్ అంటే తొమ్మిది శాతం అలా ఇస్తున్నారు. వీళ్ళు ఇంకా పదకొండు శాతం, పన్నెండు శాతం ఇస్తామంటున్నారని ఆహ్, ఆహ్, కొంచెం మేము ఆశపడ్డాం అంతే. ఇంకా ఆ ఆశకి మాకు ఫలితం ఇలా దొరికిందనమాట. చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి పది లక్షలు మాకు ఆహ్, ఎలా వస్తాయండి? ఈ లోపల పాప పెళ్లి చేసాము. అది బోలెడు డబ్బులు ఖర్చు పెట్టి. ఉన్న డబ్బులన్నీ ఇప్పుడు మిగిలి మాకు పేరు మీద అకౌంట్‌లో డబ్బులు లేకుండా అయిపోయింది చేసిన దానివల్ల.
అది యాక్చువల్‌గా బ్యాంక్ డిపాజిట్ మనకి ఇంట్రెస్ట్ అవి తక్కువ ఇస్తారు కదా అని. అంటే మా mother patient, kidney patient. So, interest వస్తే దాన్ని ట్రీట్మెంట్‌కి అలా సరిపోద్ది అన్నట్టుగా ఇందులో పెట్టాము. సో, ఆయన పెట్టారు. సరే బ్యాంక్‌లో ఎలాగో ఇంట్రెస్ట్ తక్కువ కదా! మనది కూడా ఐడిల్‌గా ఉండడం ఎందుకు అన్నట్టుగా పెట్టాము. ambedkar పేరు చెప్పుకుని ఆయన అలా మోసం చేశారు.
అతను ambedkar ఐడియాలజీ అని నమ్మించి మా చేత డిపాజిట్ కట్టించుకున్నాడండి. డిపాజిట్ కట్టించుకుని అతను ఇంటర్నల్గా అతను ఏంటంటే మోసం చేద్దామని ఇవన్నీ ముందే ప్లాన్ చేశాడు. irs క్యాండిడేట్ కదా, irs ఏం కాదులేండి, మమ్మూటి irs కదా. ఇవన్నీ లిటిగేషన్స్ అన్నీ తెలుసు అతనికి. ఇవన్నీ చేసి టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి అతను ట్యాక్స్ ఎగ్గొట్టేసాడు మొత్తం. ఇవన్నీ ఏం కట్టకుండా ఈ ఈ సంస్థ నుంచి కట్టకుండా ఎగ్గొట్టేసి ఇవన్నీ లాస్ వచ్చిందని చెప్తున్నాడు. ఇది లాస్ వస్తుంది మా డబ్బుతో ఇవన్నీ. అతను పదిహేను ఎకరాలేమో వేరే చోట కొన్నాడు ఈ డబ్బు, ఈ సంస్థ డబ్బుతోని. అది ఇక్కడేమో గాజువాకలో ఆటో నగర్లోనేమో ఒక ఇది కొన్నాడు. అన్నీ ఇక్కడ డబ్బుతోనే వెళ్ళి అన్నీ బ్యాంక్ త్రూ బ్యాంక్ అకౌంట్స్ ద్వారా. అతను ఏం చేస్తున్నాడు, సంస్థకు లా లాస్ వచ్చిందని చెప్తున్నాడు. ఇదంతా బోగస్. అంటే మళ్ళీ మా డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నామని మేము F I R steel plant Duvvada railway Duvvada police స్టేషన్లో పెట్టాము. ఎఫ్ఐఆర్ నోట్ చేసాము. అతను దానివల్ల కమిషనర్ వారు గారు యాక్షన్ తీసుకుని అతన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారండి. మా డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాము.
ఎలాగంటే ఇప్పుడు అది మాకు మా దగ్గర అక్కడ సూడాన్ని వచ్చి ఇంటికి వచ్చేవాడండి. ఇలా కట్టండి చేయండి బాగానే ఉంటుందండి అనేసి భాగ్యరావు గారు ఇలా ఇన్కమ్ ట్యాక్స్లో పనిచేస్తాడండి, ఓల్డ్ బిల్డింగ్ ఇది, ఇక్కడ ఏరియా చూపించి అన్ని దిక్కులా ఉన్నదండి ఇది బ్రాంచీలు, ఇది హెడ్ ఆఫీస్ అండి. అదే మనోరంజన సీఈఓ అండి. అది దీని మీద ఇచ్చేస్తే వీళ్ళు చేసి జాయిన్ అయ్యేవాడు. రిటైర్ అయిన తర్వాత అప్పుడప్పుడు అలాగే తప్ప తప్పగా డబ్బులు వేసేవాడిని. దగ్గర ఒక యాభై లక్షల ధరండి. రాత్రి కంప్లైంట్ కూడా ఇచ్చాము, యాభై లక్షలు అండి. ఆ పిల్లకి ఇచ్చాము. ఆ పిల్ల కూడా అక్కడ అలాగే ద్వారకా స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఆ పిల్ల ఒక ఇరవై ఐదు లక్షలు ఇచ్చింది. అక్కడ ఇలాగ ఇంటికాడ గొడవలు వచ్చి ఆయనకి డబ్బులు ఇవ్వాలా, ఆ పిల్లకి బాగోలేదు, ఆ పిల్లకి హాస్పిటల్ కాడ డబ్బులు లేవు, ఇలా తిరుగుతారు, నాకు బాగోట్లేదు సార్. రాత్రి ఒంటి గంట అయింది, ఇలాగ ఇచ్చేసాము, తిండి లేదు ఏం లేదు. నాకు తెల్లవారు ఇప్పుడు రమ్మంటే వచ్చాను సార్. నేను బాధలు పడతాను సార్, డబ్బులు ఇస్తాను సార్. ఆఖరికి మమ్మల్ని మోసించాడండి. ఆ లెటర్లు కూడా ఇచ్చాడు, మీకు ఇచ్చేస్తాను, మీకు ఏం పర్లేదు, మీకు నైట్ వరకు ఇచ్చేస్తాను. అక్టోబర్లో ఇచ్చాడు, ఇరవై ఇరవై నాలుగు అక్టోబర్. ఇప్పుడు వచ్చి ఏది వాళ్ళకి మనిషి కనపడితే చేయదండి, మాకు డబ్బులు ఇవ్వలేదు సార్. కనీసం ఏది కూడా ఇవ్వలేదు, మాకు పైసా ఇవ్వలేదు. ఇస్తామన్నాడు ఆ సీఈఓ కూడా, ఆ పోతారా కూడా అలాగే అన్నారు, ఈ డబ్బులు మీకు కొంత రాగానే ఒక కనీసం ఎంతో కొంత ఇస్తానండి అన్నారు. ఆ కనీసం ఏమి ఇవ్వలేదండి. ఆ చీట్ డబ్బులు కానీ ఆ బాండ్ సబ్మిట్ చేసి ఐదు లక్షలు అది ఇస్తాను, అది ఇవ్వలేదండి. ఇంట్లో బాధ గొడవలతో ఇది అవుతాను సార్.
నా పేరు B B Balayogi, steel plant retired employee. అయితే ఈయన రెండు వేల ఇరవై నుంచి మాకు తెలుసు, రెండు వేల ఇరవై నుంచి తెలుసు. రెండు వేల ఇరవై ఇరవైలో ఈయన ambedkar ఐడియాలజీ ప్రకారంగా నేను వెళ్తున్నాను, అంచేత ambedkar ఐడియాలజీ ప్రకారంగా చదువుకున్న వాళ్ళకి పుస్తకాలు, తర్వాత రైతులు పేద రైతులకు అప్పులు అప్పులు ఇస్తాను, తర్వాత మహిళలు పేద మహిళలకి ఏదైనా బతకటానికి అప్పులు ఇస్తాను అని చెప్పిగాను వచ్చాడండి. ambedkar ఐడియాలజీగా వస్తున్నాడు కదా అని మనం కూడా కొంచెం మనకి వస్తుంది ఇన్కము, తర్వాత అది వస్తుంది మనకి కూడా మా ambedkar ఐడియాలజీలో పాలు పంచుకున్నట్టు ఉంటుంది అని పెన్సిల్ మేము డిపాజిట్ చేసామండి. ఫిక్స్డ్ డిపాజిట్ నేను పది లక్షలు చేశాను. పది లక్షలు చేస్తే దాని మీదే బతుకుతున్నాం మేము. స్టీల్ ప్లాంట్ retaired, ఆ స్టీల్ ప్లాంట్ వాళ్ళకి ఇది కూడా ఉండదు, పెన్షన్ కూడా ఉండదు. అంచేత దీ వీటి మీద బతకాలి. అంచేత నెల నెలకు వస్తుంది కదని సంవత్సరం ఇచ్చాడండి. తర్వాత నుంచేమో సంవత్సరం ఇచ్చిన తర్వాత నెమ్మదిగా రెండేసి నెలలు మూడేసి నెలలు ఇచ్చేవాడు కాదు. తర్వాత నుంచి పూర్తిగా ఇవ్వటం మానేశారు. ఏమని బట్టి మేము బతకటం బతకటం ఏంటంటే ఇది దీని నా నేను ఒక్కనే ఎంప్లాయీ మా మా ఫ్యామిలీలోని. నేను నా వల్లనే పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలి, లేకపోతే ఏదైనా ఆరోగ్యం సమస్యలు ఇప్పుడు నాకు మన ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేస్తే ఆ సమయంలో డబ్బులు లేవు. ఇలాంటి వాటిని కూడా అందుబాటులో లేక, మా డిపాజిట్లు వడ్డీ రాక అందుబాటులో లేక ఎంతమంది నలుగురు చనిపోయారండి మా డిపాజిట్లు చేసిన వాళ్ళు. అంచేత వెంటనే ఇతను చెప్పేది ఏంటంటే నేను నష్టపోయాను, మీ పెట్టుబడి ఏమీ చేయలేదు, నష్టపోవటం వలన ఇవ్వలేదు అంటున్నాడు. అది అబద్ధం. ఇతను మాత్రం మా ఇక్కడ ఇక్కడ visakhapatnam ఛాంబర్ స్నేహ మ్యాక్స్లో యాభై కోట్లు సుమారు అతను వసూలు చేశాడు. కానీ యాభై కోట్లు కూడా అక్కడ ఆస్తులు కొంట ట్రాన్స్ఫర్ అయిపోయినట్టు మాకు ఆ ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయి. అక్కడ ఆస్తి ఆస్తులు కొంటాకే అక్కడ బినామీ పేర్లు మాకు ఇక్కడి నుంచి ఐదేసి కోట్లు, ఏడేసి కోట్లు, ఒక రెండు కోట్లు ఇలా ట్రాన్స్ఫర్ అయిపోయాయి మనం స్నేహ మ్యాక్స్ నుంచి. అదంతా ఇతని యొక్క కమిషన్లోని ఇతని సంతకం పూర్వకంగానే అవ్వాయి. అంచేత ఇప్పుడు నష్టాలు వచ్చాయంటే కుదరదు. ఆ ఆస్తులు అమ్మైనా సరే మా బతుకులు ఆదుకోవాలి మమ్మల్ని. మా పే మా ఫిక్స్డ్ డిపాజిట్ అయితే ఏదో రే ఐదు ఆరు సంవత్సరాలు బతుకుతాం మేము, లేదంటే బతకలేము. ఇది ఆహారం రోజు డైలీ మంత్లీ మంత్లీ గడవటాకే మాకు ఈ వడ్డీ మీద డిపెండ్ అవి మేము డిపాజిట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన వాళ్ళమే. ఇప్పుడు భోజనాలకు కూడా కరువు వచ్చేస్తుంది. ఇటు ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చి మా ఇది బాధలు పడవలసి వస్తుంది, వైద్యానికి వెళ్ళలేకపోతున్నాం. ఇప్పుడు దాంట్లో ఏదైనా వస్తే లక్షల లక్షలు ఖర్చు పెట్టాలి వైద్య వైద్యానికి. అంచేత దయచేసి అతను చెప్పినవన్నీ అబద్ధం. చాలా ఘోరంగా మోసం చేశాడు ఇక్కడ. ambedkar మాటలు చెప్పేసేసి ambedkar ఐడియాలజీ ప్రకారంగా నేను వెళ్తున్నానని చెప్పి దళితులు అందరి దగ్గర ఇతను డబ్బులు వసూలు చేసి దానిలో అందరూ రిటైర్డ్ అయిన వాళ్ళ దగ్గర వసూలు చేశాడండి. స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ దగ్గర దగ్గర కనీసం ఐదు వందల ఇక్కడ మూడు వందల మంది ఐదు వందల మంది వరకు వసూలు చేసి దళితులనే మోసం చేశాడు అతను. దళితుల పేరు పెట్టుకుని నేనే ambedkar నుంచి నేను irs retaired అయిపోయాను అనే వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టి వచ్చేసేసి ఇంత ఘోరంగా మోసం చేసి ఇప్పుడు జైలు పాలవ్వాడు. అంచేత దయచేసి మీ మీడియా సభ్యులు కానీ మా ప్రభుత్వం పోలీసులు వారు కానీ పోలీసుల వారు కూడా మాకు సహకారం చేస్తున్నారు. అంచేత ఇప్పుడు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు అతను. కానీ police వారు అందరికీ మేము ప్రభుత్వాలకి police వారికి తర్వాత పోలీ అందరికీ మేము విన్నవించేది ఏంటంటే ఈ employees తరఫున ఖచ్చితంగా మాది తొందరలో మాకు ఇప్పించాలి. మా ఫిక్స్డ్ డిపాజిట్ ఇచ్చేస్తే మేము పది కాలాల పాటు ఉంటాం, బతుకుతాం, లేదంటే చని చనిపోతాం అందరిని. ఆల్రెడీ ఇప్పుడు నలుగురు చనిపోయారు. అంచేత మిమ్మల్ని అందరిని కోరేది అదే.
రెండు వేల పదిహేను నుంచి కూడా ఈ స్నేహ మ్యాచెస్ గురించి వింటూ వస్తున్నాం. నేను రెండు వేల పదహారులో రిటైర్ అయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో నా రిటైర్మెంట్ డబ్బులు కొంత నేను ఇన్వెస్ట్మెంట్ చేయటం జరిగింది. కొంతకాలం అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా సక్సెస్ఫుల్గా ఈ యొక్క స్కీమ్ని, ఈ స్నేహ మ్యాచెస్ని సక్సెస్ఫుల్గా రన్ చేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు కూడా ఇంట్రెస్ట్ లేని కూడా సక్రమంగానే అందరికీ కూడా అందించారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి ఎవరికి కూడా ఇంట్రెస్ట్ ఇవ్వటం అనేది ఆపేయటం కూడా జరిగింది. మరి అయినా మా అందరికీ కూడా మా మా ఆర్గనైజేషన్స్కి వచ్చి మీటింగులు పెట్టి అతను మీకు బ్యాంకులో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ వస్తాయి మీకు, నేను ట్వెల్వ్ పర్సెంట్ నేను మీకు అందరికీ కూడా నేను ఇస్తున్నాను, మీకు మరో జీతం కింద నేను సమకూరుస్తాను, మీరందరూ కూడా ఈ స్నేహ మ్యాచెస్లో జాయిన్ అవ్వండి అని చెప్పి ఆయన కొంచెం మా అందరినీ కూడా మోటివేట్ చేసి మా అందరి చేత ఇన్వెస్ట్మెంట్ చేయించుకోవడం కూడా జరిగింది. మరి ఆయన ఒక మంచి స్లోగన్ ఒకటి పట్టుకొచ్చాడు అందరి మధ్యలోకి, పుస్తకం లేకుండా చదువు ఆగిపోకూడదు అనే నిదాన నినాదంతో ఆయన కొంత ఈ యొక్క స్నేహాన్ని స్థాపించడం కూడా జరిగింది. దానివల్ల చాలామంది కూడా అట్రాక్ట్ అయ్యి మంచి స్లోగన్తో మనం ఇచ్చేటువంటి డబ్బులతో దాంట్లో కొంత ఇంట్రెస్ట్ అమౌంట్ కూడా పెట్టి ఈ పుస్తకాలు కొని పూర్ పీపుల్స్ కూడా ఈ యొక్క సహాయం అందిస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా దీంట్లోనే ఇన్వెస్ట్మెంట్ చేయాలనే ఉద్దేశంతో చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేయడం కూడా జరిగింది. దాంట్లో నేను ఒకడిని. మరి నా కుటుంబ తరఫున నేను కానీ నా వైఫ్ కానీ మా అబ్బాయి కానీ కలిపి దాదాపు ఫిఫ్టీ వన్ ల్యాక్స్ రూపీస్ మేము ఇన్వెస్ట్మెంట్ చేయటం జరిగింది. మరి ఈ డబ్బులందరూ పట్టుకెళ్ళి cooperative society enquiry officer enquiry చేసిన ప్రకారంగా చూసుకుంటే మేము అందరం కోఆపరేటివ్ ఎంక్వైరీ ఆఫీసర్కి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ ఎంక్వైరీలో బయటపడింది ఏంటంటే సొసైటీ రూల్స్కి వ్యతిరేకంగా ఈయన ఇక్కడ ఈ సొసైటీలో ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి అమౌంట్ని బైలాస్కి విరుద్ధంగా, రూల్స్కి విరుద్ధంగా పక్క జిల్లాలకి పక్క రాష్ట్రాలు కూడా ఈ అమౌంట్ని తరలించడం అనేది జరిగింది. అది పూర్తిగా చట్టవిరుద్ధంగా వ్యవహరించారు. ఏవైతే సో కోఆపరేటివ్ రూల్స్లో ఉన్నాయో ఆ రూల్స్ని వైలేట్ చేశాడు కాబట్టి ఇతను ఖచ్చితంగా శిక్షార్హుడని చెప్పి కోఆపరేటివ్ ఎంక్వైరీలో కూడా ప్రూవ్ అయింది. ఆ కోఆపరేటివ్ ఎంక్వైరీ ఆఫీసర్ కూడా ఏ police స్టేషన్లో అయితే కేసులు నమోదైనాయో అన్ని police స్టేషన్లు కూడా కోఆపరేటివ్ వాళ్ళు కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. ఆ విధంగా ఈ యొక్క bhagyarao, bhagyarao వైపు, bhagyarao వైపు అయితే ప్రెసిడెంటు, ఆ తర్వాత వాళ్ళు అబ్బాయిలు క్రాంతి కుమారు, శ్రీకాంత్ వీళ్ళందరి పేర్ల మీద Visakhapatnam లో కొంత ప్రాపర్టీస్, ల్యాండ్ ప్రాపర్టీస్ కూడా కొన్నట్టుగా, అవి స్నేహ మ్యాచ్ నుంచి ఆ డబ్బులు తరలించినట్టుగా కూడా బ్యాంక్ ఆధారాలతో పాటు ఎంక్వైరీలో ప్రూవ్ అయింది. కాబట్టి ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఈ మా డబ్బులతో కొన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా సేల్ చేసి మాకు ఆ యొక్క సొమ్ముని తిరిగి ఇచ్చే విధంగా కోర్టు వారు కానీ police డిపార్ట్మెంట్ వారు సహకారం అందిస్తారని చెప్పి మేము police డిపార్ట్మెంట్ని అప్రోచ్ అవ్వటం జరిగింది. మేము ఈ యొక్క బాధితులుగా బాధితులకు సగంగా ఏర్పడ్డాం. దాంట్లో ఆ బాధితులు అందరూ కలిపి నూట అరవై ఆరు మంది. visakhapatnam మొత్తం మీద దాదాపు రెండు వేల ఐదు వందల మంది వరకు ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు.